ఒకసారి ఈ పొద్దు కానీ రేపు కానీ ఆడ మన అది రిప్రజెంటేషన్ మన లోకేష్ సార్ గారికి.
డిగ్రీ వరకు పెంచమని అడుగుతున్నాము.
ఉర్దూ కాలేజ్ ఉంది అక్కడ, కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడే డిగ్రీ స్టార్ట్ అయితే బాగుంటుందని.
మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజుల రెడ్డి గారిని కలవడం జరిగింది. అంశం ఏమిటంటే, మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా రోజుల నుంచి ఉర్దూ కాలేజీ ఉంది. ఉర్దూ కాలేజీ తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ కాలేజీ లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే మైనార్టీ పిల్లలు భయపడి చాలామంది డ్రాప్ అవుట్ అవుతున్న కారణంగా ఈ యొక్క బలహీనతను మనం గ్రహించాము. గ్రహించి డిగ్రీ కాలేజ్ ప్రొద్దుటూరు పట్టణానికి వస్తే మన మైనార్టీ పిల్లలు బాగుపడతారు. అందువలన ఉర్దూ డిగ్రీ కాలేజీ కావాలని ప్రొద్దుటూరు పట్టణంలో మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. MPJ Movement for Peace and Justice ద్వారా ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. మా హయాంలోనే ఇంటర్ కాలేజ్ కూడా వచ్చింది కాబట్టి డిగ్రీ కాలేజీ కూడా నేను తెచ్చి ప్రొద్దుటూరు మైనార్టీ ప్రజలకు న్యాయం చేస్తానని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ వస్తే చాలా సంతోషదగ్గ విషయమని ఈ ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణం నుండి Movement for Peace and Justice అధ్యక్షులు హుసేన్ బాషా, మరి సెక్రటరీ మా మిత్రుడు ముక్తార్ అంతా కలిసి మేము వచ్చి ఇక్కడ గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. అయ్యా, ప్రొద్దుటూరు పట్టణంలో ఇంటర్మీడియట్ దాకా ఉంది, దాని తర్వాత ఉన్నత చదువు చదవాలంటే మాకు డిగ్రీ కాలేజ్ అవసరం ఉంది కాబట్టి అది గుర్తించి మేము Movement for Peace Justice ద్వారా మేము ఇచ్చాము. అలాగే ఆయన సానుకూలంగా స్పందించి దీనికి ఎప్పుడు నేను గతంలో కూడా నేను తీసుకొచ్చాను కాలేజీ, ఇప్పుడు కూడా చేస్తానని చెప్పారు. మేము కూడా గతంలో కూడా మేము ఇంతకుముందు కూడా మేము తెలిపిన్నాము. మన గౌరవనీయులు టీడీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విఎస్ ముక్తార్ గారికి కూడా తెలిపాము. ఆయన కూడా స్పందించారు. గతంలో వచ్చిన మన మైనార్టీ రాష్ట్ర మంత్రివర్యులు ఫారూక్ గారికి కూడా తెలిపాము. ఆయన కూడా స్పందించారు. మరి మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ పని పూర్తి చేస్తారని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. తప్పకుండా కూడా మన డిగ్రీ కాలేజ్ వస్తుందని నేను ప్రొద్దుటూరు పట్టణ మైనార్టీలకు ప్రజలకు నేను తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.